ఎవ్రీవన్, ఈరోజు నేను బీట్రూట్తో లడ్డు చేయడం కోసం అని చెప్పి ఒక అరకిలో బీట్రూట్ తీసుకొని తురుము తీసి పక్కన పెట్టుకున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టి 4 స్పూన్లు అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత బీట్రూట్ తురుము అంతటినీ కూడా ఈ నేతిలో వేసి మీడియం ఫ్లేమ్లో అడుగంటకుండా కలుపుతూ వేయించుకోవాలి. ఈ బీట్రూట్ తురుము అంతా కూడా బాగా వేగిన తర్వాత ఈ బీట్రూట్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే కళాయిలో ఒక 2 స్పూన్లు గీ అయితే వేసుకొని ఇప్పుడు అరకిలో బీట్రూట్కి ఒక పావు కిలో అయితే బొంబాయి రవ్వ ఆర్ సుజీ రవ్వ అంటారు కదా, వేసుకోవాలి. నేనైతే బొంబాయి రవ్వ ఒక పావు కిలో బొంబాయి రవ్వ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకొని బొంబాయి రవ్వను కూడా తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇదే కళాయిలో కొద్దిగా గీ వేసుకొని ఒక 50 గ్రాములు జీడిపప్పు వేగిన తర్వాత కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని ఇవి రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న బీట్రూట్ తురుము ఇప్పుడు నేనైతే ఇదే కళాయిలో వేసుకుంటున్నాను. ఈ బీట్రూట్ తురుము, బొంబాయి రవ్వ ఇవి మీడియం ఫ్లేమ్ అయితే మీడియం వేడైతే ఉన్నప్పుడే వీటిని మిక్స్ చేసుకోవాలి. అందుకని చెప్పి నేను బీట్రూట్ తురుము లైట్ వేడి ఉంది, బీట్రూట్ తురుము వేసుకొని అలాగే బొంబాయి రవ్వ కూడా లైట్గానే వేడి ఉంది. ఈ రెండు కూడా వేడి ఎక్కువగా ఉన్నప్పుడు మిక్స్ చేసుకోకూడదు. వేడి చల్లారిన తర్వాత లైట్ వేడి ఉన్నప్పుడు ఈ రెండు కూడా మిక్స్ చేసుకొని స్వీట్ కోసం అని చెప్పేసి నేను పలుకులు పంచదార ఒక పావు కిలో తీసుకొని ఈ మిశ్రమంలో వేసి కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ షుగర్ని అయితే మనం పలుకులు పంచదారని అయితే మిక్సీ పట్టకూడదు. బీట్రూట్ లడ్డూకి పలుకులాగా వేసుకుంటేనే ఈ లడ్డు అనేది మంచి బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను పలుకుల్లాగానే వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకొని నేను ఈ మిశ్రమంలో ఇప్పుడు బీట్రూట్ లడ్డు తయారు చేయడానికైతే మనకి ఈ మిశ్రమం అయితే రెడీ అయింది. నేనైతే ఇప్పుడు లడ్డూలు అయితే తయారు చేసుకుంటున్నాను. ఈ బీట్రూట్ లడ్డూలు పిల్లలకి స్నాక్గా పెట్టడానికి కానీ పెద్దవాళ్ళు తినడానికి కానీ చాలా బాగుంటాయి. అసలు బీట్రూట్ అంటే వద్దు బాబోయ్ అన్న వాళ్ళకి కూడా ఒక్కసారి ఈ స్వీట్ తినిపిస్తే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత బాగుంటాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.